ఇప్పుడు ప్రవీణ్ గారు చనిపోవడం జరిగింది. సో దాని హత్య కింద చేయడం జరుగుతుంది మేడం. సో ఎలాంటి అనుమానాస్పదాలు ఉన్నాయంటారు దాన్ని?
ఖచ్చితంగా ఇది హత్య అండి, ముమ్మాటికి వెయ్యి శాతం హత్యనే ఇది.
ఓకే,
ఎక్కడ కూడా యాక్సిడెంట్ అనే ఆనవాలు, యాక్సిడెంట్ అనే ప్రూఫ్స్ లేవు
అంటే ప్రజెంట్ యాక్సిడెంట్ కిందే పరిగణిస్తున్నారు కదా అందరూ కూడా అక్కడ
అంటారండి పోలీసు. మేము మొదటి నుంచి చెప్తుంది అదే కదా, ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము అర్థం చేసుకోగలుగుతాం. వారి మీద వారు కూడా డ్యూటీలే చేసుకుంటున్నారు. పెద్దోళ్ళు చెప్పిన మాట వినకపోతే వారి డ్యూటీకి ప్రాబ్లం వస్తుంది కాబట్టి వారు under pressure, we understand that, మేము అర్థం చేసుకుంటాము.
okay ఓకే
కానీ వారు న్యాయం చేయలేకపోయారని ఒక బాధ మాత్రము, ఆ స్టాంప్ నెగిటివ్ స్టాంప్ మాత్రం ఎప్పుడు కూడా ఆంధ్ర గవర్నమెంట్ మీద పోదు.
అంటే ఇప్పుడు పెద్ద రాజకీయ నాయకులందరూ దీంట్లో హస్తం ఉందంటారు ఈ హత్యకి?
రాజ రాజకీయ నాయకులది హస్తమైతే లేదండి, రాజకీయ నాయకులకి దీనికి సంబంధం లేదు.
మరి ఎవరు చెప్తే పోలీసులు?
దీనికి దీనికి సంబంధించిన వ్యక్తులు కరుణాకర్ సుగుణ శివశక్తి నుంచి, రెండోది హమారా ప్రసాద్, మూడోది హిందూ జనశక్తి లలిత్ కుమారు, నాలుగోది డిచ్కీ బాబా, ఐదోది సమి.
Okay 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 okay
ఈ ఐదు వ్యక్తుల మీద మా అనుమానాలు మా అనుమానాలు ఎందుకంటే వారు ఓపెన్ గానే థ్రెటనింగ్ చేశారు, క్రైస్తవులను కొట్టండి, పాస్టర్లను తన్నండి.
ఓకే
కరుణాకర్ సుగ్గున మొన్న టెన్ ఇయర్స్ యానివర్సరీలో చెప్తా ఉన్నాడు, నెక్స్ట్ నేను బ్రతికుండే లోపు బ్రతికుండే లోపు చనిపోయారు సారీ చనిపోయే లోపు ఏ చర్చనా మిగిలిపోతాడేమో, పాస్టర్ మిగిలిపోతాడేమో, నా భయంగా ఉంది అని చెప్పి అంటాడు. అంటే దాని అర్థం ఏంటి? నేను చనిపోయే లోపు వీళ్ళందరినీ ఖతం చేయాలని చెప్పి అర్థమే కదా. రెండోది కరుణాకర్ సుగ్గున ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు అన్నగారి గురించి ఆ వీడియో కింద ఒక కమెంట్ వస్తూ ఉంది. ఒక వ్యక్తి పెడతా ఉన్నాడు కమెంట్ ఏంటంటే, ప్రవీణ్ పగడాల గాడు గాడు పదిహేడో తారీఖు రాజమండ్రి వస్తా ఉన్నాడు అని చెప్పి వీడి ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నాడు.
okay
నేను అదే అడుగుతా ఉన్నా, వీడెవడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి పైన? వాడేమైనా వీడికి శాలరీ ఇస్తా ఉన్నాడా? వీడికి శాలరీ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ పెట్టి ప్రవీణ్ పగడాల ఎక్కడెక్కడ పోతా ఉన్నాడు, ఏమేం చేస్తా ఉన్నాడు, నువ్వు అబ్జర్వ్ చేయరా అని చెప్పి ట్రాపింగ్ చేయి, ట్రాకింగ్ చేయి అని చెప్పి వీడిని పోషిస్తా ఉన్నాడా? వీడెవడు వానికి చెప్పడానికి, వాడెవడు వీని కోసం ఎంక్వైరీ చేయడానికి?
ఓకే, కేవలం మత కులాల వల్లే చనిపోయారు అనుకోవచ్చా?
ఈయన మీద కన్ను ఉందని చెప్పి ఆ ఒక్క ఆ ఒక్క కమెంట్ మనకి చాలు.
ఓకే
పదిహేడో తారీఖు రాజమండ్రి వస్తున్నానని చెప్పి ఆ కమెంట్ ఉంది. ఆ కమెంట్ నుంచి పోలీస్ వారు న్యాయ విచారణ చేయమని చెప్పి పడుతున్నారు. తరో ప్యూర్లీ డెప్త్ గా ఇన్వెస్టిగేషన్ చేయండి.
ఓకే
కరుణాకర్ సుగ్గున మీద మాకు డౌట్ ఉంది. రెండోది, హిందూ జనశక్తి కుమార్ ఎవరైతే ఇప్పుడు యుఎస్ లో ఉన్నాడో రెడ్ టీవీలో మనం మాట్లాడుతూ అంటా ఉన్నాడు, క్రైస్తవులు ఇంటికాడికి సువార్త చేయడానికి వస్తే తరిమి కొట్టండి, మెత్తగా కొట్టండి అని చెప్పి పిలుపునిచ్చి ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చాడండి.
ఓకే
ఈ రోజు మన ప్రవీణ్ పగడాల గారు ఆ ఒక సీసీటీవీ చూస్తా ఉంటే బుల్లెట్ మీద తోసుకుంటూ వస్తా ఉన్నాడు. బుల్లెట్ బండిని ఎవరైనా తోసుకుంటూ వస్తారో ఒక పెట్రోల్ అయిపోతే తప్ప, బండి పాడైతే తప్ప తోసుకుంటూ రారు. మళ్ళీ ఒక టోల్ గేట్ దాటగా బండి స్టార్ట్ వెళ్ళిపోయిందా? ఎందుకు తోసుకుంటూ వస్తా ఉన్నాడు? ఎందుకు ఇండికేటర్ వేసి ఉన్నాడు? ఎందుకు హెడ్ లైట్ ఎలగలేదు? ఎందుకు హెడ్ లైట్ పగిలిపోయి ఉంది? ఇవన్నీ అనుమానాలు మనం చూస్తూ ఉంటే ముందే టోల్ గేట్ కి ముందే ఎక్కడో దాడి జరిగినట్టుగా కనబడతా ఉంది. ఆ దాడి నుంచి ఆయన తప్పించుకొని తప్పించుకొని తోసుకుంటూ తోసుకుంటూ వచ్చిన తర్వాత బండి స్టార్ట్ అయితే బగాయించడం జరిగింది.
అనేది మా డౌట్ కనబడతా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆ దాడి చేయడానికి కారణము మొన్న హిందూ జనశక్తి కుమారు క్రైస్తవులు కొట్టండి అని చెప్పి ఏదో పిలుపునిచ్చినాడో, ఆ పిలుపుని సీరియస్ గా తీసుకున్న కార్యకర్తలు, ఫాలోవర్స్ ఈయన కొట్టి ఉన్నారా? ఎందుకంటే ఆయన పడిపోయిన చోట చెక్కలు కనబడతా ఉన్నాయి, చెక్కల మీద రక్తం కనబడతా ఉంది. ఆ చెక్కలతో ఆయన కొట్టి ఉన్నారా? మళ్ళీ ఈయన పిలుపునిస్తారే కాదు వీళ్ళు కొట్టి ఉన్నారు. మళ్ళీ దీనికి కారణం ఇండైరెక్ట్ గా కుమార్ కాదా? మూడోది రాధా మనోహర్ దాస్ డిచ్కి బాబా గారు అదే రాజమండ్రిలో మన టెన్ డేస్ బ్యాక్ అబ్బాయి సిలువను పీకేయండి, ఈ సిలువ ఎందుకని చెప్పి ఇలాంటి వాళ్ళు ఉండాలని చెప్పి అక్కడ రెచ్చగొట్టే మాటలు చేశారు. అదే ఇన్సిడెంట్స్ అదే ప్లేస్ రాజమండ్రిలో ప్రవీణ్ పగడాల గారు చనిపోయి ఉన్నారు. మళ్ళీ రాధా మనోహర్ దాస్ కాదా? వీళ్ళు ముగ్గురు కాకుండా నాలుగోది సమయాన వ్యక్తి కనబడతా ఉన్నాడు. హిందూ ముస్లిం ధర్మం కోసం మాట్లాడి ఉన్నాడు, ప్రవక్త కోసం మాట్లాడి ఉన్నాడు అని చెప్పి నాలుగో గోస్తా తలకాయ తీస్తా అని చెప్పి ఆ గడ్డ పైన మాట్లాడి ఉన్నాడు. మాకు ఈ యొక్క నలుగురు ఐదుగురు మీద డౌట్లు కనబడతా ఉన్నాయి, అనుమానాలు కనబడతా ఉన్నాయి.
ఓకే
వీరిని వీరిని పక్కా అరెస్ట్ చేయండి, వీరిని మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి, నిజాలు బయటకు వస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఓకే నెక్స్ట్ అజయ్ బాబు గారు కూడా అన్నట్టు వింటున్నారు మరి. సో దాని మీద మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్లో ఒక మెంబర్గా ఉన్నారు కాబట్టి సో ఎలాంటి ఎలాంటి సమస్య ఉండబోతుంది మరి?
మేము క్రైస్తవ తరపు నుంచి డిమాండ్ చేసేది డిమాండ్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎట్లయితే ఉందో క్రైస్తవులకు కూడా క్రిస్టియన్ అట్రాసిటీ యాక్ట్ ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాను నేను.
ఓకే.
లేదా ముస్లింలు క్రైస్తవులు ఇద్దరు కలిసి ఉంటే మైనారిటీ అట్రాసిటీ యాక్ట్ ఇవ్వండి. ఈ యాక్ట్ అనేది మాకు ముందు గార్డింగు, మాకు ప్రొటెక్షన్గా ఎల్లకాలం ఉంటుందని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఓకే.
దీన్ని బట్టి మా మీద దాడులు కంట్రోల్ అవ్వచ్చు అని ఒక అవకాశం కనబడతా ఉంది. సీరియస్ యాక్షన్స్ తీసుకోవాలి గవర్నమెంట్. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి విషయంలో న్యాయం జరిగితే రేపన్నాడు అవతల వాళ్ళకి భయం కలుగుతుంది. రేపన్నాడు ఇంకోడు జోలికి రాడు, ఇంకోడు దాడి చేయాలని ముందుకు రాడు. ఒకవేళ ఇది యాక్సిడెంట్ అని చెప్పి నువ్వు కొట్టి పడేస్తే రేపన్నాడు అజయ్ బాబు గారిని చంపుతా అని చెప్పి అమరా ప్రసాద్ గారు ఓపెన్ గా చెప్తా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా ఈరోజు మీడియా సాక్షిగా, అజయ్ బాబు గారి మీద చిన్న గీత పడ్డా చిన్న గీత పడ్డా నెక్స్ట్ నువ్వేరా అమరా ప్రసాద్, వదిలేది లేదు. ఎక్కడ దాక్కడగా దమ్ముంటే సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ దగ్గర రాయుడికి క్రైస్తవ బలం ఏంటో ఈరోజు మేము చూపెడతాము. ఎక్కడో కూర్చొని పోస్టులు పెట్టి ఎక్కడో పోతే వీడియోలు పెట్టడం కాదు. రెండోది, పంజాగుట్టలో కరుణాకర్ సుగ్గున మీద నేనే మూడు కేసులు పెట్టి ఉన్నా. వాడి ఆఫీస్ మీదకి పది మంది పోలీసు వాళ్ళు తీసుకొని వెళ్ళి ఉన్నాము. మళ్ళీ పోలీసు వారు ఇప్పటిదాకా ఎందుకు యాక్షన్ తీసుకోలే? వాడి ఆఫీస్ని ఎందుకు సీజ్ చేయాలి? ఎందుకు కంప్యూటర్స్ సీజ్ చేయాలి? వాడి నోరు ఎందుకు ఇప్పటిదాకా నొక్కలే? యూట్యూబ్ ఎందుకు ఇప్పటిదాకా క్లోజ్ చేయాలని చెప్పి అడుగుతా ఉన్నా. డైలీ డైలీ వాడు రెచ్చగొట్టట్లేదా? మత ఘర్షణలు చేయట్లేదా? వాడు వాడు చెయ్యుడు పట్టే కదా ఈరోజు ఎంత గందరగోళం జరుగుతూ ఉంది.
ఓకే. అంటే ఎందుకు మత కలాలు చేస్తా ఉన్నారు అంటే డబ్బు.
డబ్బు డబ్బు కోసం అండి.
ఓకే.
ఏమి లేని కరుణాకర్ సుగ్గున ఈరోజు అమీర్పేట ఎక్కడది ఎర్రగడ్డ దగ్గర రెండు కోట్ల అపార్ట్మెంట్లో ఉంటున్నాడు.
ఎర్రగడ్డ ఎర్రగడ్డ రెండు కోట్లు పెట్టి బిల్డింగ్
ఆ ఎర్రగడ్డ బ్రిడ్జ్ ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్లో కల్పతరు అనే ఒక అపార్ట్మెంట్ వస్తుంది.
కల్పతరు.
వెరీ కాస్ట్, ఒక్కొక్కటి వన్ పాయింట్ ఫైవ్ పైన ఉంటేనే three three point five bedroom. నేను కూడా వెళ్ళి చూశాను లోపల. ఆ అపార్ట్మెంట్లో వాడు ఉంటా ఉన్నాడు, ఇన్నోవా కార్ మెయింటైన్ చేస్తా ఉన్నాడు. అమీర్పేటలో వాడి ఆఫీస్ చూసాను, ఒక ఫ్లోర్ ఫ్లోర్ మొత్తం ఆఫీస్ ఉంది. ఇవన్నీ డబ్బులు ఎక్కడికి వస్తూ ఉన్నాయి? లోపల పదిహేను మంది స్టాఫ్ ఉంటాడు, శాలరీలు ఎక్కడికి వస్తూ ఉన్నాయి?
దానికి కావాల్సిన మెయింటెనెన్స్ డబ్బులు ఎక్కడికి వస్తా ఉన్నాయి? నెలకి మనకు చూసుకుంటే సుమారుగా ఐదు లక్షల ఖర్చు కనబడుతుంది, శాలరీలతో లేకుంటే మెయింటెనెన్స్తో, కరెంట్తో, మిగతా అన్ని చూస్తూ ఉంటాయి. ఇంత డబ్బు ఎక్కడికి వస్తా ఉంది? వాడు బైబిల్ని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు.
ఓకే.
హిందూ సోదరులకు కూడా ఎన్నోసార్లు ఇది నేను ప్రాధేయపడిన ఒక వీడియోస్లో మాట్లాడి ఉన్నాను. కరుణాకర్ సుగ్గున చెప్పే పచ్చి అబద్ధాలు ఎప్పుడైనా చెప్తా ఉంటాడు బైబిల్ అన్న, ఏది బైబిల్? వాడు చెప్తా ఉంటాడు బైబిల్లో బూతులు ఉన్నాయని చెప్పి అంటా ఉంటాడు. మాలాంటి కొంతమంది జ్ఞానం ఉన్న వ్యక్తుల దగ్గరలో లేదా మా ఇప్పుడు మా అన్నగారు లాంటి ప్రవీణ్ అన్న లాంటి వారి వారి మాటలు వినండి, బైబిల్లో బూతులు ఉన్నాయో తెలిసిపోతాయి. వీరి మాటలు విని వీరికి మీరు చందాలు పంపుడు బట్టి మత ఘర్షణలు కావా అని చెప్పి ఎన్నోసార్లు నేను మీడియాలో మాట్లాడి ఉన్నా. అజయ్ బాబు గారు మాట్లాడి ఉన్నారు, జాన్ పాల్ గారు మాట్లాడి ఉన్నారు. హిందూ సోదరులకు కూడా ఈరోజు నేను ప్రాధేయపడి విజ్ఞప్తి చేస్తున్నది, ఇలాంటి దొంగనా కొడుకుల్ని మీరు అదుపు చేయండి, లేదా మన ఒక రాష్ట్రము మన రాష్ట్రము మనొక మరొక మణిపూర్గా మారిపోద్ది.
ఓకే, ఇప్పుడు రెండు రాష్ట్రాల నుంచి డిమాండ్స్ చేయండి ప్రభుత్వాల నుంచి మీరు.
మా డిమాండ్ ఒకటే అండి, నేరస్తులు ఎవడైనా కానీ ఎంత పెద్దోడైనా కానీ వాని ఉరి తీయాలి, వాని ఉరి తీయాలి.
ఓకే.
రెండో డిమాండ్, మైనారిటీ అట్రాసిటీ యాక్ట్ మాకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో రేవంత్ రెడ్డి గారు మైనారిటీ అట్రాసిటీ యాక్ట్ మాకు ఇవ్వాలి. ఈ రెండు డిమాండ్లు మా దగ్గర నుంచి క్రైస్తవ సమాజం నుంచి ఉన్నాయి.